హాయ్ హలో అండి, ఈరోజు Pranadi's Kitchenలో పచ్చి పులుసు అయితే చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. ముందుగా స్టవ్ మీద ఒక చిన్న కళాయి పెట్టుకొని అందులోకి ఒక పది పదిహేను ఎండుమిర్చిని అయితే వేసుకోవాలి. అలాగే కొంచెం ఆయిల్ అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా వేంపకూడదు, మాడు వాసన అయితే వస్తుంది. ఇలా అయితే వేయించుకొని వేరే గిన్నెలోకి అయితే తీసుకోవాలి. అలాగే కొంచెం చింతపండు అయితే నానబెట్టి ఉంచుకోవాలి. ముందుగా నానబెట్టిన చింతపండులోనే ఈ ఎండుమిర్చిని కూడా చల్లారిన తర్వాత వేసుకోవాలి. కొంచెం కొంచెం కల్లుప్పు అయితే తీసుకొని వాటన్నిటిని మంచిగా పిసుక్కుంటూ కలుపుకోవాలి. ఎండుమిర్చి అనేది మెత్తగా అయ్యేంత వరకు అయితే పిసుక్కుంటూ ఉండాలి. ఇలా ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఈ పులుసునైతే వేరొక గిన్నెలోకి అయితే పోసుకోవాలి. ఇలా ఒక రెండు మూడు సార్లు అయితే వాటర్ పోసుకుంటూ పులుసునైతే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పులుసులోకి ఆనియన్స్ని అయితే కట్ చేసి వేసుకోవాలి. ఇలా నేను చూపించిన విధంగా తాలింపు అయితే చేసుకోవచ్చు, లేకుంటే ఇలాగైనా అన్నంలో చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఈ సమ్మర్లో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.